నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి జొన్న సంగటి అండి. ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యకరమైన పాతకాలపు వంట ఇది. ఇప్పుడు తక్కువ చేసుకున్నా కానీ ఒకప్పుడు ఎక్కువ జొన్న సంగటే తినేవాళ్ళు. దీనికి కాంబినేషన్గా నేను రోటి పచ్చడి చేశానండి. బెండకాయ వంకాయ జోమ్ పచ్చడి చేశాను. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి ఈ పచ్చడి. వేడివేడి అన్నంలోకైనా సరే సంగట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ సంగటి కొంచెం ఆరితే ముద్దగా వస్తుంది. నేను ఆరక ముందే చేసిన దానివల్ల కొంచెం అణుకుగా ఉందండి. ఇది పచ్చడి సైడ్ డిష్ దొండకాయ తాలింపు పెట్టుకున్నాను నేను. ఈ పచ్చడి కొంచెం కొంచెం తీసుకొని సంగట్లో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా మంచిది. ఇది ఎంతో హెల్దీ అయిన ఫుడ్, బోన్కి ఎంతో స్ట్రెంగ్త్ని ఇస్తుంది. షుగర్ పేషెంట్లకి, వెయిట్ లాస్ చేసే వాళ్ళకి అందరికీ చాలా మంచిదండి. సింపుల్ ప్రాసెస్ అండి. ఇవి ఈజీ వేలో చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెండకాయలు దొండకాయలు వేసుకొని లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ వేసి జస్ట్ 2 డ్రాప్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో బెండకాయలు ఉండే జోమంతా పోయేదాకా బెండకాయలని ఇలా ఫ్రై చేసుకోండి. ఎక్కువ అస్సలు ఆయిల్ అవసరం లేదు, జస్ట్ 2 డ్రాప్స్ వేసుకుంటే చాలు. ఇదంతా మంచిగా బెండకాయలన్నీ ఫ్రై అయ్యేదాకా, దాంట్లో ఉండే జోమంతా పోయి కొంచెం పచ్చిదనం అయిపోయేదాకా మనం ఈ బెండకాయలను ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో కొన్ని నెయ్యి వేసుకుందంటే చాలా బాగుంటుంది. అదే ప్యాన్లో మనం వంకాయలు, పచ్చిమిరపకాయ, టమోటాలు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక 3 టమోటాలు, చిన్న అయితే 3, పెద్ద అయితే 2 తీసుకోండి. 10 పచ్చిమిరపకాయలు, ఒక 2-3 టమోటాలు తీసుకొని ఒక వంకాయ కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లోకి లెమన్ సైజ్ చింతపండుని కొంచెం వాష్ చేసి దాన్ని కూడా మధ్యలో పెట్టుకోండి. అన్నీ దీంట్లోనే వేసి కుక్ చేసుకుంటున్నాం. మళ్ళీ మనం దంచేటప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక 10 పచ్చిమిరపకాయలు, 2-3 టమోటాలు, ఒక వంకాయ, లెమన్ సైజ్ చింతపండు, ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటరు వేసుకొని కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకొని మంచిగా కుక్ అయ్యి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కల్లుప్పు పైన యాడ్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టామంటే మంచిగా పచ్చిమిరపకాయలు వంకాయలు అన్నీ మంచిగా కుక్ అయిపోయి మంచిగా కుక్ అయిపోతాయి. మంచిగా మ్యాష్ అవుతుంది. చూసారుగా, ఈ ప్లేస్లో మంచిగా కుక్ అయిపోయి ఉంటాయి. మనం ఇట్లా నొక్కి చూసామంటే వంకాయ పచ్చిమిరపకాయ ఉడికిందంటే మనకు వెజిటేబుల్ ఉడికినట్టేనండి. ఇప్పుడు కొంచెం ఆ వాటర్ అన్నీ ఇనికిపోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంచెం మంచిగా కుక్ చేసుకోండి. వాటర్ అన్నీ ఇనికిపోయే ముందుగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయ దొండకాయలు వేసుకొని జస్ట్ అలా మిక్స్ చేసుకోండి. అలా వేసుకోకపోయినా తనిగా రోట్లు వేసి దంచుకొని తర్వాత ఈ పేస్ట్ అనేది వేసుకోవచ్చు. టమోటా వంకాయది నేను అన్నీ మిక్స్ చేసేసాను. ఇలా ఇవన్నీ కొంచెం మిక్స్ చేసి వాటర్ అన్నీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఇవన్నీ ఆరిన తర్వాత మనం రోట్లో వేసుకొని దంచుకుందాము.
మిక్సీలో వేయలేదండి, రోట్లో వేసాను పచ్చడిని. రోట్లో వేసి దంచింది మా పాప అమ్మ. చాలా బాగుంటుంది ఇది రోటి పచ్చడి కాబట్టి మనం మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మనం దంచుకున్న దానివల్ల ఏంటంటే కొంచెం ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, మనకు తినేటప్పుడు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు, మనకు ఆ దెబ్బలు కొంచెం విడినట్టుగా ఉన్నట్టు దంచుకుంటే చాలా. మెత్తగా దంచామంటే అంత బాగోదండి, ముక్కలు తగులుతుంటే మనకు క్రిస్పీగా ఉంటుంది కొంచెం తినేదానికి. ఇప్పుడు ఒక ఆనియన్ కొంచెం కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా ఆనియన్స్ కొంచెం పీస్ అయ్యేదాకా దంచేస్తే చాలు. ఆనియన్ మెత్తగా మెదగకూడదు, జస్ట్ అది కొంచెం దంచితే దబ్బలుగా విడద్దు కదా, విడేదాకా దంచుకొని కొంచెం అట్లా తిప్పినట్టు తిప్పేసామంటే మనకు పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని మీకు ఏదైనా ఉప్పు తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. నేను అన్నీ కుక్ అయ్యేటప్పుడే యాడ్ చేసుకున్నాను, సో అందుకని ఇప్పుడు నేను ఏమీ యాడ్ చేయలేదు, మీకు అన్నీ దాంట్లోనే యాడ్ చేశాను కాబట్టి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి రోటి పచ్చడి తీసుకుందామండి. చూసారు ఎంత బాగుందో, దబ్బలు దబ్బలుగా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చంగట్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇంతేనండి పచ్చడి, బెండకాయ రోటి పచ్చడి. ఇప్పుడు జొన్న సంగటి ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. ఆ కప్పు జొన్నలు తీసి నానబెట్టుకున్నానండి. 8 అవర్స్ నానబెట్టి కొంచెం అవి జల్లి కట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు జొన్నలకి 4 కప్పులు వాటర్ పోసుకున్నాను. ఒక మందపాటి గిన్నె తీసుకోండి, నేను చిన్న కుక్కర్ తీసుకున్నాను. కొంచెం హైలో పెట్టుకొని ఒక కప్పు జొన్నలకి 4 కప్పులు వాటర్ పోసి అవి బాయిల్ అయ్యేలోగా నేను జొన్నలు మిక్సీ పట్టుకున్నాను. ఒక కప్పు జొన్నలేనండి మిక్సీ పట్టుకున్నాను. వీటిని మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ పోసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉండలు లేకుండా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే మనకు ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందువల్ల నేను ఒక గిన్నె నీళ్ళు ఒక కప్పు తీసుకొని అదే కప్పుతో వాటర్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని జొన్నలు ఒక కప్పు తీసుకొని మంచిగా వాష్ చేసి అవి కొంచెం 8 అవర్స్ నానిన తర్వాత మంచిగా కొంచెం పొడి క్లాత్లు వేసుకొని వాటర్ అన్నీ పోయే తర్వాత మనం అవి మిక్సీ పట్టుకోవాలండి రవ్వగా. చాలా బాగుంటుంది ఇలా చేసుకోవటం వల్ల. నేను ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ కుక్కర్లో పెట్టుకున్నాను. మందపాటి గిన్నె అయినా పర్లేదు, ఒక కప్పు వాటర్ వచ్చి ఈ పిండి రవ్వను కలుపుకున్నాను. మొత్తం మనం ఒక కప్పు జొన్నలకి 5 కప్పులు నీళ్ళు యూస్ చేస్తున్నామండి. 4 కప్పులు బాయిల్ అవుతున్నాయి, ఒక కప్పు పిండిలో కలిపి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నాకు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఈ టైంలో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. మీకు నెయ్యి అయినా బటర్ అయినా ఏదైనా మీ ఇష్టం, కొంచెం యాడ్ చేసుకొని అట్లీస్ట్ నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, టేస్ట్ అనేది బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు మనకు వాటర్ అన్నీ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న జొన్న పిండిని దాంట్లో పోసుకొని కొంచెం కలపండి అండి. పోసిన వెంటనే అడుగంట పోసిన వెంటనే గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. మనం కంటిన్యూస్గా కొంచెం ఉడుకు పట్టేదా కలుపుకున్నామంటే తర్వాత మనకు గడ్డలు పట్టవు. ఇప్పుడు నేను పోసిన తర్వాత కంటిన్యూస్గా ఒక 2-3 మినిట్స్ కలిపానండి. మనకు కొంచెం బబుల్స్ వచ్చి ఉడుకుతున్న టైంలో మనం కలుపుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. మనకు జొన్న సంగటి రెడీ అవుతుంది.
చూసారుగా, కొంచెం బబుల్స్గా వస్తుంది. మనకు ఉండలు అనేది ఎక్కడా లేదని, లమ్స్ అనేది ఎక్కడా లేవు. ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది ఇది. మనం లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది మంచిగా ఉడికికొని మధ్య మధ్యలో కలుపుకుంటా. నేను దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్కి రాగి పిండి వేసానండి. ఎందుకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది ఇలా వేస్ట్ చేయటం వల్ల. అందువల్ల కొంచెం రాగి పిండి అనేది వేసుకున్నాను. ఇది వేస్తానే మనం మూత పెట్టేస్తే ఆ రాగి పిండి మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం గంటి బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇలా బాగా కలిపేటట్టు కలుపుకోండి. పిండి అంతా దాంట్లో కలిసిపోయేదాకా ఉండలన్నీ లేకుండా కలిపేసుకున్నాం అంటే మన జొన్న సంగటి రెడీ ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా పాతకాలపు వంట జొన్న సంగటి అప్పుడప్పుడు చేసుకొని తినండి, హెల్దీగా ఉండండి. ఇది కొంచెం ఆరిందంటే మంచిగా గట్టి పడద్దండి, ఉండకొస్తుంది. కాకపోతే మనం చేసిన తర్వాత 1 అవర్ తర్వాత మనం చూస్తే మంచిగా ఉండొస్తుంది. నేను వెంటనే తీసుకున్నాను కాబట్టి కొంచెం అనుగ్గా ఉంది మనకు. ఇంతేనండి నా జొన్న సంగటి రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం మనం. చూసారుగా ఇలా ఉంది. 1 అవర్ అట్లాగే వదిలేసామంటే వేడిగానే ఉంటుంది, మనకు ఉండ రౌండ్గా వస్తుందండి, చాలా బాగుంటుంది అలా కూడా. కాకపోతే ఇలా తింటే కొంచెం తిన్నట్టు అనిపిస్తుందని నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని బెండకాయ వంకాయ రోటి పచ్చడితో సర్వ్ చేసుకుని తింటున్నాను. దానికి కాంబినేషన్గా నేను దొండకాయ పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ పచ్చడి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అన్నంలో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది వడలకి బోండాలకి కూడా చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. హెల్దీ అయిన లంచ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టు comments friends. Thanks for watching. Subscribe చేయండి. See you to all. Bye friends.